Pithapuramlo Pawan Kalyan 69,000కు పైగా మెజార్టీతో ఘన విజయం సాధించారు. Pithapuramlo Pawan Kalyan గెలుపుకి అనేక కారణాలు ఉన్నాయి. అక్కడ తన సొంత కుటుంబ సభ్యులే వచ్చి ప్రచారం చేయడం కావచ్చు, తన ఫ్యాన్స్ జబర్దస్త్ టీం వచ్చి ప్రచారం చేయడం కావచ్చు. Pawan Kalyan కూడా Pithapuram ప్రజలకి నేను అందుబాటులో ఉంటాను, ఇక్కడ సొంత ఇల్లు కట్టుకుని మీతోనే ఉంటానని చెప్పి వాళ్ళని నమ్మకం కల్పించి ఓటు అడిగారు. వాళ్ళందరూ నమ్మారు, ఇవాళ Pawan Kalyan గెలిపించారు. మీరు చెప్పండి సార్, Pithapuramlo Pawan Kalyan గెలుపుకి అసలైన కారణాలు ఏమై ఉండొచ్చు?
Pawan Kalyan ఒక్కసారి తనేంటో ఒక హ్యూమన్ సునామీ అని నిరూపించుకున్నారు. దిక్కులు పిక్కటిల్లలా గర్జించే ఒక సింహం అని నిరూపించుకున్నారు. ఈరోజు ఇదే Pithapuramలో ఆయన కూడా, Pawan Kalyan కూడా ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎన్నో ఎదురు దెబ్బలు, ఎన్నో విమర్శలు.
అవును
ఒకానొక దశలో ఇంట్లో టీవీ చూడడం మానేశారు కుటుంబ సభ్యులు. ఎందుకంటే టీవీ ఆన్ చేస్తే Pawan Kalyan తిట్టేవాళ్ళు ఎక్కువ ఉన్నారు.
అవును.
సో ఇలాంటి పరిస్థితులు కూడా అంత కుటుంబ సభ్యుల్ని హ్యూమిలేట్ చేశాయి. ఒక రకంగా Pawan Kalyan ప్లేస్లో ఎవరున్నా సరే కార్తీక్ ఈరోజు రాజకీయాలకు నమస్కారం చెప్పి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఒక మొండిగా ప్రజలకు ఏదో ఒకటి చెయ్యాలి, మన వంతు బాధ్యత ఉంది, సమాజంలో రాజకీయాల్లో మనం చేయాల్సింది ఉంది అని నమ్మి, ఆయన నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ఈరోజు Pithapuramలో నిలబడి కలబడి ఈ విజయాన్ని సాధించాలని కూడా చెప్పవచ్చు.
అయితే వంగా గీత కూడా ఓటమి ఎరుగని నాయకురాలే, ఆవిడని కూడా ఓడించి Pawan Kalyan నమ్మారంటే Pithapuram గ్రామస్తులు. సో ఎలా చూసుకోవచ్చు సార్ ఈ పరిణామాన్ని?
ఖచ్చితంగా Pawan Kalyan ఆయన గతంలో చేసిన పనులు కూడా మనం చూడవచ్చు కార్తీక్.
అవునవును
ఆయన పార్టీ నడిపించడానికి ఆయన దగ్గర అంత సరిపోయే నిధులు కూడా లేవని స్వయంగా చెప్పారు. ఓజీ రెమ్యునరేషన్తో వచ్చిన దాంతో కేజీ బియ్యం కూడా కొనుక్కోలేదని స్వయంగా ప్రకటించారు. అయినప్పటికీ కూడా కౌలు రైతులకి, జవాన్లకి ఈయన చేసిన సహాయం అంతా ఇంత కాదు. సో ఇలాంటి పరిస్థితుల నుంచి Pawan Kalyan వచ్చారు కాబట్టి, అంతకుముందు రాజధాని కోసం రైతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి వెళ్ళి ఇటు ఉద్దానం ఇన్సిడెంట్ ఇవన్నీ కూడా Pawan Kalyan ప్రత్యక్షంగా ఉండి చూసి వాళ్ళ సమస్యల్లో ఏదో ఒక పరిష్కారం చూపించే ప్రయత్నం చేశారు.
ఎస్ ఎస్ ఎస్
కాబట్టి ఆయనకు ఈ రకమైన ఆమోదయోగ్యమైన వాతావరణం. ఇంకా వంగా గీత మీద ఆమె కూడా బలమైన నాయకురాలు. కానీ Pawan Kalyan ఆయన చరిష్మా ముందు ప్రత్యర్థి కూడా
మసకబారిపోయింది. Yes, exactly.
సరిపోలా.
Yes sir. So viewers, ఇది Pithapuramlo Pawan Kalyan గెలుపుకి కారణాలు, కీలక కారణాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇవి కీలకంగా మేము భావించిన కారణాలు. Thanks for watching this video.